నమస్తే. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ చెప్పుకుందాం. కథ పేరు మాయాదీపం. ఇది మన చిన్నప్పుడు విన్న చందమామ కథల్లాంటిదే.
అవును, చాలా సరదాగా ఉంటుంది. కథలో రాము అనే ఒక అబ్బాయి ఉంటాడు, ఒక చిన్న పల్లెటూర్లో.
రాము ఆ, చాలా మంచివాడు, కాని అంటే కొంచెం పేదవాడు అన్నమాట. ఒంటిమీద బట్టలు పాతవే అయినా మొహంలో మాత్రం ఒక తెలియని అమాయకత్వం, దయ ఉంటాయి.
హ్మ్, పాపం చాలా కష్టపడి పొలం పనులు చేస్తాడు. అయినా సరే ఎందుకో ఏమో పంటలు సరిగా పండేవి కావు.
అయినా కాని రాము దేనికి పెద్దగా బాధపడేవాడు కాదు. ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు.
సరే, అలా ఒకరోజు పొలం దున్నుతున్నాడనుకోండి. అప్పుడు నాగలికి టంగుమనేదో తగిలింది.
ఆ ఏంటబ్బా అది అని రాము ఆసక్తిగా మట్టిదీసి చూశాడు. చూస్తే అక్కడ ఒక పాత ఇత్తడి దీపం దుమ్ము పట్టి ఉంది.
అవును, చాలా పాతదిలాగా ఉంది. రాముకి ఆశ్చర్యం వేసింది. సరే అని దాన్ని జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకున్నాడు.
ఇంటికొచ్చాక ఆ దీపం మీద దుమ్ముంది గదా, దాన్ని ఒక బట్టతో శుభ్రం చేద్దామని రుద్దడం మొదలుపెట్టాడు.
గట్టిగా అలా రుద్దగానే బుస్సుమని పెద్ద పొగ వచ్చేసింది.
అబ్బా!
ఆ పొగలోంచి ఒక పెద్ద నీలిరంగు భూతం అలా బయటకొచ్చింది.
ఆ భూతం రాముతో, ఓ నా యజమానీ, నన్ను పిలిచావు, నీకేమైనా మూడు కోరికలుంటే కోరుకో, తీరుస్తాను అంది.
రాముకి నోట మాట రాలేదు.
మూడు కోరికలా అనుకున్నాడు. వెంటనే తన గురించి కోరుకోవచ్చు, ఇల్లు, డబ్బు, బంగారం, ఏమైనా.
కాని రాము అలా చెయ్యలేదు. చాలా మంచివాడు కదా. ముందు తన ఊరి గురించి ఆలోచించాడు.
అవును, భూతంతో నా మొదటి కోరికేంటంటే మా ఊరే బావుల్లో నీళ్లు రావాలి, పొలాలన్నీ పచ్చగా పండాలి అని అడిగాడు. తనకోసం కాదు, ఊరికోసం.
భూతం సరే అన్నట్టు తలూపి మాయమైపోయింది. మరుసటి రోజు ఉదయం లేచి చూసేసరికి ఊర్లో అద్భుతం జరిగిపోయింది.
ఏమైంది?
ఎండిపోయిన బావులన్నీ నిండుగా నీళ్లతో ఉన్నాయి. పొలాలన్నీ పచ్చగా మారాయి. ఊరంతా సంతోషం. రాము చేసిన పనికి అందరూ భలే ఆనందపడ్డారు.
ఆహా, ఎంత మంచి పని! కాని అదే ఊళ్ళో శంకర్ అని ఇంకొకతనుండేవాడు.
మ్మ్, శంకర్. అతనికి కొంచెం దురాశ ఎక్కువ. ఈ రాముకి అదృష్టమెలా కలిసొచ్చింది, ఊరంతా ఎలా బాగుపడింది అని చూసి కన్ను కుట్టింది.
కుళ్ళు ఎక్కువనమాట. రాము దగ్గర ఏదో మాయ ఉందని కనిపెట్టాడు. ఎలాగైనా ఆ దీపం కొట్టేయాలని ప్లాన్ వేశాడు.
అంతే. ఒక రాత్రి అందరూ నిద్రపోతున్నప్పుడు శంకర్ దొంగలా రాము ఇంట్లోకి దూరాడు. ఆ మాయాదీపాన్ని ఎత్తుకెళ్ళిపోయాడు. చూశారా పాపం?
అయ్యో!
ఇంటికి తీసుకెళ్లి శంకర్ ఆ దీపాన్ని గబగబా రుద్దేశాడు. మళ్లీ భూతం ప్రత్యక్షం.
శంకర్ కళ్ళు పేరాసతో మెరిసిపోయాయి. వెంటనే నాకు నాకు ఈ లోకంలో ఉన్న బంగారమంతా కావాలి అని గట్టిగా అరిచాడు.
బంగారమంతానా? భూతం సరేనంది. కాని ఏమైందో తెలుసా?
క్షణాల్లో బంగారు నాణేలు వర్షంలా కురవడం మొదలుపెట్టాయి. అవి వచ్చి శంకర్ని పూర్తిగా కప్పేశాయి.
ఓహ్!
పాపం శంకర్ ఆ బంగారు గుట్టలో కడలలేకపోయాడు. ఊపిరాడక కాపాడండి, కాపాడండి అని అరవడం మొదలుపెట్టాడు.
ఆ అరుపులు విని రాము పరిగెత్తుకుంటూ వచ్చాడు. శంకర్ అలా బంగారంలో కూరుకుపోయి ఉండటం చూసి చాలా జాలిపడ్డాడు. వెంటనే భూతాన్ని పిలిచాడు. తన రెండో కోరిక ఉపయోగించాడు. దయచేసి శంకర్ని ఆ బంగారం నుంచి బయటకు తీసుకురా అని కోరాడు.
రాము ఎంత మంచివాడో కదా! తన దీపాన్ని దొంగిలించిన వాడిని కూడా కాపాడాడు. భూతం శంకర్ని బయటకు తీసింది.
ఇప్పుడు రాము దగ్గర ఒకే ఒక కోరిక మిగిలింది. ఏం కోరుకుంటాడో అని అందరూ చూస్తున్నారు.
రాము చాలా తెలివిగా ఆలోచించాడు.
మ్మ్. భూతంతో ఇలా అన్నాడు. నా మూడో కోరికగా, ఈ దీపం ఎవరి చేతికి వచ్చినా సరే వాళ్ళు చెడు పనులు చెయ్యడానికి దీన్ని వాడలేకపోవాలి. కేవలం మంచి పనులకు మాత్రమే ఇది సహాయం చెయ్యాలి.
అబ్బా, ఎంత మంచి కోరిక! చాలా గొప్పగా ఆలోచించాడు.
భూతం నవ్వి తథాస్తు, అలాగే జరుగుతుంది అని చెప్పింది.
ఆ రోజునుంచి ఆ దీపం ఎప్పుడూ మంచి పనులకి ఉపయోగపడింది. ఎవరూ దాన్ని చెడు కోసం వాడలేకపోయారు.
మరి శంకర్ ఏమయ్యాడు?
శంకర్ కూడా తన తప్పు తెలుసుకున్నాడు. దురాశ ఎంత ప్రమాదమో అర్థమైంది. ఆ తర్వాత మంచివాడిగా మారిపోయాడు. కష్టపడి పనిచేసుకోవడం మొదలుపెట్టాడు.
రాము తన మంచి మనసు, తెలివితేటల వల్ల ఊరి ప్రజలందరి గౌరవాన్ని పొందాడు. అందరూ రాముని మెచ్చుకున్నారు.
చూసారా, ఈ కథ వల్ల ఏం తెలుస్తుంది? మంచి మనస్తో ఇతరులకు సాయం చేయాలనే ఆలోచనతో ఉంటేనే నిజమైన సంతోషం, గౌరవం దొరుకుతాయి.
అవును, దురాశపడితే కష్టాలే వస్తాయి, శంకర్లాగా.
నిజమే. మరి పిల్లలు, ఆలోచించండి. ఒకవేళ అలాంటి అద్భుతమైన దీపం దొరికితే ఇతరుల మేలు కోసం ఎలాంటి మంచి కోరిక కోరవచ్చు? తమ కోసం కాకుండా అందరికోసం ఏం అడగవచ్చు? ఆలోచించండి.